అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నాలుగు వార్డులు మేము తిరగడం జరిగింది. ఈ నాలుగు వార్డులు కూడా 1,38,00,000 వరకు కూడా ఈ నాలుగు వార్డులకి కూడా శాంక్షన్ చేయడం జరిగింది మన స్పీకర్ గారు AYYANNAPATHRUDU గారు. మరి అదేవిధంగా వాటికి శంకుస్థాపన కింద ఈ రోజు మొత్తం పెట్టుకోవడం జరిగింది. ఏదేమైనా సరే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్కి క్యాంపెయినింగ్ చేసాం. నేను కానీ, మా పిల్లలు కానీ, కోడళ్ళు కానీ, అలాగే AYYANNAPATHRUDU గారు కానీ క్యాంపెయినింగ్ చేసేటప్పుడు మేము ఏదో చూసేసి మొక్కుబడిపోయి వెళ్ళిపోవడం కాకుండా ఎక్కడైతే ఏ ప్రాబ్లం ఉందని చెప్పేసి మేము రాసుకోవడం జరిగింది. అదే విధంగా ఆ కారణం ఇవన్నీ కూడా రాసుకొని ఒక బుక్లెట్ మా ఇంట్లో పెట్టుకోవడం కూడా జరిగింది. తప్పనిసరిగా మీరు అందరూ గెలిపిస్తారని ఒక నమ్మకం పెట్టుకొని మేము తిరగడం జరిగింది. మీరు ఏదైతే మాకు ఆశీర్వదించారో ఆ విధంగా ఈ నర్సీపట్నం మున్సిపాలిటీ మంచి మెజారిటీ ఇచ్చారు. అందుకని ఈ మున్సిపాలిటీని మేము ఎప్పుడూ కూడా వదలం. ఎక్కడ ఏ పనున్నా సరే మేము ప్రతి ఒక్కరూ మా కుటుంబంలో ప్రతి సభ్యులు కూడా కష్టపడి మేము పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ఈ రోజు ఏదో పోయిన గత 5 సంవత్సరాలు కూడా ఏ ఒక్క పని కూడా చేయలేదు, దాని గురించి విమర్శించలేదు. కానీ 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన పని ఏంటంటే AYYANNAPATHRUDU గారిని ఎలా రోడ్డు మీదకి లాగాలి, ఏ విధంగా తిట్లు తిట్టాలి, ఏ పురాణాలు తీసి రకరకాల పేజీల్లో తిట్లు తిట్టాలి అని ఆలోచన చేశారు తప్ప మన మున్సిపాలిటీకి ఏ ఒక్క పని కూడా చేయలేదు. నేను ధైర్యంగా చెప్తున్నాను. అందుకే నేను ఎలక్షన్లో కూడా ఒక మాట అన్నాను, సత్తా ఉన్న నాయకుడిని ఎంచుకోండి అయ్యా, మీరు అందరూ ఓటేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి, మన గ్రామాల గురించి కానీ మన మున్సిపాలిటీ గురించి ఆలోచించే వ్యక్తిని మీరు ఎన్నుకోండి అని నేను చెప్పడం కూడా జరిగింది ఆ క్యాంపెయినింగ్లో. మీరు అలాగే ఆశీర్వదించారు AYYANNAPATHRUDU గారిని. మరి నేను గెలిచి 4 సంవత్సరాలు అయింది. 4 సంవత్సరాలు కూడా నేను ఒక్క పని నా వార్డులో కాదు కదా టౌన్లో కూడా ఏ పని చేసినా దాఖలా లేవు. ఏదైనా చేస్తే AYYANNAPATHRUDU గారు ఆ రోజు ఏది ఇచ్చారో అది మేమే చేసామని చెప్పి జాడ ముక్కేసుకొని కొబ్బరికాయలు కొట్టిన రోజులు కూడా మీరు అందరూ చూసారు. ఈ రోజు మేము డబ్బా కొట్టుకోము, మేము పని చేసి చూపిస్తాం. మేము ఎప్పుడూ మీ మధ్య ఉన్నటువంటి వ్యక్తులం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా ఫ్యామిలీ నుంచి కష్టపడతాం తప్ప వేరే ఆలోచన మాకు ఉండదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, 1,38,00,000 కూడా ఈ 4 వాటికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఈ వర్కులు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ 4 సంవత్సరాల్లో నర్సీపట్నం మున్సిపాలిటీలో ఒక మట్టి రోడ్డు లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.